Bike chasing thriller అనే కొత్త జోనర్ కి శ్రీకారం చుట్టిన సినిమాగా ధూమ్ కు బాలీవుడ్ లోనే కాదు ఇతర భాషల్లోనూ భారీ ఫ్యాన్స్ ఉన్నారు. మొదటి రెండు భాగాల్లో నటించిన జాన్ అబ్రహం, హృతిక్ రోషన్ కు వచ్చిన పేరు చూసి థర్డ్ పార్ట్ అమీర్ ఖాన్ ఏరి కోరి మరీ నటించాడంటే దాని రేంజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇదంతా జరిగి 12 ఏళ్లు గడిచిపోయాయి. 2013లో ధూమ్ 3 రిలీజ్ అయ్యాక మళ్లీ కొనసాగింపు గురించి ఎలాంటి వార్తలు రాలేదు. ఇప్పుడు ఆ దిశగా అడుగులు పడుతున్నాయని సమాచారం. ప్రస్తుతం వార్ 2 తీస్తున్న దర్శకుడు అయాన్ ముఖర్జీకి ఆ బాధ్యతలు ఇస్తున్నట్టు ముంబై రిపోర్ట్. నిజానికి వార్ 2 కాగానే అయాన్ ముఖర్జీ బ్రహ్మాస్త్ర 2 తీయాలి. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అంత బడ్జెట్ కేటాయించలేమని, ఇంకొంత సమయం తీసుకుందామని నిర్మాత కరణ్ జోహార్ ప్రతిపాదించడంతో దాని స్థానంలో యష్ రాజ్ ఫిలిమ్స్ ధూమ్ 4కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. మెయిన్ లీడ్ గా రణబీర్ కపూర్ ఎప్పుడో ఓకే చెప్పేశారు. కథ పూర్తిగా వినకుండానే అయాన్ మీద నమ్మకంతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇదంతా యానిమల్ టైంలోనే జరిగింది. ఇప్పుడు రణబీర్ కు పెరిగిన ఇమేజ్ దృష్ట్యా ధూమ్ 4 కనుక చేస్తే అంచనాలు ఓ రేంజ్ లో పెరిగిపోతాయి. అందుకే ఈ కాంబో మీద వర్క్ జరుగుతోందని సమాచారం. అసలు దీనికన్నా ముందు అయాన్ ముఖర్జీ వార్ 2తో ప్రూవ్ చేసుకోవాలి. టీజర్లో Jr NTR, హృతిక్ రోషన్లను చూపించిన విధానం, విఎఫ్ఎక్స్ లోపాలు అతని మీద క్రిటిసిజం తీసుకొచ్చాయి. వాటిని పోగొట్టుకొని బ్లాక్ బస్టర్ సాధిస్తేనే అయాన్ మీద ఎంతైనా ఖర్చు పెట్టొచ్చనే నమ్మకం మరింత పెరుగుతుంది. వార్ 2, ధూమ్ 4 నిర్మాత ఒకరే కాబట్టి రెండు పరస్పరం ముడిపడి ఉన్నాయి. ప్రస్తుతం రణబీర్ కపూర్ రామాయణం, లవ్ అండ్ వార్తో బిజీగా ఉన్నారు. ఈ ఏడాది మొత్తం వీటికే గడిచిపోయేలా ఉంది. నెక్స్ట్ ధూమ్ 4 ఉంటుంది. ఇదిలా ఉంటే ధూమ్ ఫ్రాంచైజీలో అన్ని సినిమాలు బంపర్ హిట్ కొట్టాయి. స్పీడ్, స్టైల్, స్టంట్స్తో యాక్షన్ ఎలివేషన్ కు బ్రాండ్గా నిలిచిన ఈ సిరీస్లో ఇప్పటి వరకు 3 భాగాలు బాక్సాఫీస్ను షేక్ చేశాయి. యాక్షన్ అడ్వెంచర్ జోనర్లో విజువల్ ఫీస్ట్ను అభిమానులు ఎంజాయ్ చేశారు. ఇప్పుడు ధూమ్ 4తో ఫ్రాంచైజీని రూబూట్ చేసేందుకు ప్రతిష్టాత్మక వైఆర్ఎఫ్ సంస్థ సిద్ధంగా ఉందట. అయితే ఈ ఫ్రాంచైజీలో నటించేది ఎవరు అంటే ఇందులో ఖచ్చితంగా ఒక పాపులర్ బాలీవుడ్ హీరో, ఒక టాలీవుడ్ టాప్ హీరో నటిస్తారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మారిన పాన్ ఇండియా ట్రెండ్లో ఎలాంటి కాంబినేషన్ సెట్ చేస్తే పాన్ వరల్డ్ బాక్సాఫీస్ను ఢీకొట్టగలమా అనేది యష్రాజ్ ఫిలిమ్స్ ఆలోచిస్తోందని గుసగుస వినిపిస్తోంది. అయితే ధూమ్ 3 తర్వాత 12 ఏళ్ల గ్యాప్ వచ్చినా ఇప్పుడు మరోసారి ధూమ్ 4 పేరు బాలీవుడ్లో పాపులర్ టాపిక్గా మారింది. కానీ ఈసారి మ్యాజిక్ ఏంటంటే ధూమ్ 4లో దక్షిణాది నుంచి ఓ మెగా మాస్ హీరో ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. అది మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ అని గుసగుసలు వినిపిస్తున్నాయి. యష్రాజ్ ఫిలిమ్స్ వైఆర్ఎఫ్ ఇటీవల పాన్ ఇండియా మోతాదును బాగా అర్థం చేసుకుంది. నార్త్లో స్టార్ పవర్తో పాటు సౌత్ మాస్ స్టార్స్ ని కలిపి పాన్ వరల్డ్ మార్కెట్ దండయాత్రకు రెడీ అవుతోంది. ఇప్పటికే హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కాంబోలో వార్ 2 ప్లాన్ చేసింది. అది ఆగస్టు 14న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఇప్పుడు వార్ 2 చివర్లో వచ్చే ఓ సీక్రెట్ సీన్తో ధూమ్ 4కి పునాది వేసే అవకాశం ఉంది. ఇదే నిజమైతే తారక్ ధూమ్ రేస్లో ముందున్నాడన్నమాట. ఇంతకుముందు ప్రభాస్, మహేష్ బాబు పేర్లు కూడా ధూమ్ 4 కోసం చర్చల్లోకి వచ్చినా ఇప్పుడు ఎన్టీఆర్ వైపే వెయిట్ ఎక్కువగా కనిపిస్తోంది. ప్రభాస్, మహేష్ బాబు ప్రస్తుతం భారీ ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉండడం, రీసెంట్ అవుట్పుట్ తక్కువగా ఉండడం వల్ల అతనిపై ఫోకస్ తగ్గినట్టు ఇండస్ట్రీలో టాక్. దీంతో వార్ 2లో ఎన్టీఆర్ చేసిన పాత్రను వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ లో కొనసాగించాలనే ఆలోచన బలంగా ఉన్నట్టు సమాచారం. వార్ 2 చివర్లో షారుఖ్ ఖాన్ పఠాన్, సల్మాన్ ఖాన్ టైగర్, ఆలియా శార్వరి వంటి పాత్రలతో కలిపి వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ కు మెయిన్ గేట్ ఓపెన్ చేయనుందట. ఇదంతా మార్వెల్ మల్టీవర్స్ స్టైల్లో సాగిపోతుంది. ఈ యూనివర్స్ లో తారక్ పాత్రకు ప్రత్యేక ప్రాధాన్యత ఉండేలా ప్లాన్ చేస్తున్నారట. ఓ సౌత్ మాస్ హీరో ద్వారా నార్త్ మార్కెట్ ను బలోపేతం చేయడమే వారి మెయిన్ స్ట్రాటజీ అట. వార్ 2 బ్లాక్ బస్టర్ అయితే ధూమ్ 4లో తారక్ జాయినింగ్ ఖాయమనే టాక్ బలంగా వినిపిస్తోంది. దీంతో పాటు అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో స్పై యూనివర్స్ లో తారక్ తో మల్టీ మూవీ డీల్స్ కూడా స్కెచ్ అవుతున్నాయట. ఇప్పుడు వార్ 2 విడుదలై మంచి ఫలితం సాధిస్తే తారక్ నార్త్ లో కూడా స్పెషల్ అట్రాక్షన్ గా మారతాడు. అతని చుట్టూ వైఆర్ఎఫ్ కథలు అల్లించాల్సి ఉంటుంది. ఉత్తరాది దక్షిణాది వ్యాపారాన్ని కొల్లగొట్టాలంటే వైఆర్ఎఫ్ కి ఉన్న ఏకైక ఆప్షన్ తారక్. అయితే అన్నింటికీ ఒకే సమాధానం, వార్ 2 బంపర్ హిట్ కొట్టడం. ఇది జరిగితే ఎన్టీఆర్ ని ధూమ్ 4 కి కనెక్ట్ చేస్తుంది. అయాన్ ముఖర్జీ అవకాశాల్ని మెరుగుపరుస్తుంది. భవిష్యత్తులో స్పై యూనివర్స్ లో అయాన్ కూడా కొనసాగే వీలుంటుంది. అతను మళ్లీ ఎన్టీఆర్ తో కలిసి పనిచేసేందుకు ఆస్కారం ఉంటుంది. ఈ ఇంటర్ కనెక్టెడ్ యూనివర్స్ ఫార్ములా ఇప్పుడు సర్వత్రా ఆసక్తిని కలిగిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.